హాయ్ ఫ్రెండ్స్, ఉగాది కాబట్టి మా మమ్మీ ఇల్లంతా సర్దుతుంది. ముందైతే కిచెన్ నుంచి స్టార్ట్ చేసింది. చూడండి, ఇవన్నీ ఇప్పుడు బయటికి తీస్తుంది.
ఇవన్నీ శుభ్రంగా తీసి ఇందులో అన్ని ఐటమ్స్ అన్ని తీసి పక్కన పెట్టుకుని ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి. చూడు, చీపురు పట్టేసి.
చూడండి,
ఉగాది వస్తుంది కదా, ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి ఇప్పుడు.
చూడండి, ఇప్పుడు మా మమ్మీ అవన్నీ బయటికి తీసేస్తుంది. ఇలా బయటకు తీసేసింది కదా, దీన్ని మళ్ళీ కడిగేసి అప్పుడు మళ్ళీ అవి ఇందులో వేస్తుంది. అన్నీ తీసేస్తుంది చూడండి.
కారం,
కారం,
అంతలా చూడు,
ఉప్పు. ఇంకోండి ఫ్రెండ్స్, మా మమ్మీ అయితే అక్కడ కడుగుతుంది. నేను మా తమ్ముడు ఇంకా అక్కడ అరలో ఉన్నవి తీసి ఇక్కడ పెట్టేస్తున్నాము. ఇలా మనం ఖాళీగా ఉన్నప్పుడు, మనకు స్కూల్ లేనప్పుడు మనకి మన మమ్మీకి ఇలా హెల్ప్ చేస్తే వాళ్ళకి శ్రమ తగ్గించినట్టు అవుతుంది. చూడండి, ఇప్పుడు మా మమ్మీ ఇవన్నీ కడగాలి. ఇవన్నీ కడిగేశాక మేము తుడిచేసి పెడతాము. చూడండి, మా తమ్ముడు అయితే నీట్గా సర్దుతున్నాడు అక్కడ. ఇందాక తీసిన డబ్బాలను ఇప్పుడు వాష్ చేసేసి పొడిగుడ్డతో తుడిచి అప్పుడు ఎండలో పెడుతుంది. చూడండి, కడుగుతుంది.
నీట్గా తుడవాలి, తడి లేకుండా తుడిసి ఎండలో పెట్టాలి, సరేనా?
సరే.
సరే మిట్టు, శుభ్రంగా నీట్గా తుడవాలి, తడి లేకుండా.
చూడండి ఫ్రెండ్స్, ఇందాక డబ్బాలు తీసేసాం కదా, ఇప్పుడు ఆరలంతా ఒకసారి మా మమ్మీ క్లీన్ చేసేస్తుంది. చూడండి, అక్క చీపిరితో క్లీన్ చేసింది కదా, ఇప్పుడు వాటిల్ని నీట్గా లిక్విడ్ వాటర్లో లిక్విడ్ వేసి నీట్గా క్లీన్ చేస్తుంది. చూడండి. చూడండి, మా తమ్ముడు మా మమ్మీకి హెల్ప్ చేస్తున్నాడు డొక్కు పట్టుకొని. మా మమ్మీ ఏమో అందులో ముంచి క్లీన్ చేస్తుంది.
ఇందాక ఎండలో పెట్టుకున్నవి ఆరిపోయాయి. ఇప్పుడు ఇందులో పోసేసుకుందాం. మా మమ్మీ ఫస్ట్ అయితే గుళ్ళు వేస్తుంది.
ఇది కలవకుండా పోసుకోవడమే కష్టం.
వేస్తున్నాను.
అంగో సేమియాలోకి వెళ్ళిపోయింది.
ఓ wait wait wait.
స్లోగా తీయి. సగం వెళ్ళిపోయింది అందులో లాగా ఇంకా కొంచెం ఎదరికి. వేసే అదేసి
పిండి అన్నాక అవుతుంది మమ్మీ.
జాగ్రత్తగా తీయాలి సిరి, అదే మరి టెక్నిక్. కలవకుండా తీసుకోవాలి.
అంతా చేపిస్తున్నా.
అలవాటు చేసుకోవాలంట, అందుకే కదా చేపిస్తున్నాం అంటున్నాడు.
ఎందుకు మేమెందుకు అలవాటు చేసుకోవాలి?
రేపు నేను చెయ్యాలి కదా సిరి.
నువ్వు పెద్ద అలా పిల్లలు మళ్ళీ అంతే చేయాలి.
అదిగో పెళ్లి చేసుకోవాలంటే మళ్ళీ చెయ్యాలి కదా నువ్వు ఇవన్నీ అంట. సగం కిందే పోసేస్తుంది చూడండి.
అంతే అక్కడ ఎంత పని చెప్పద్దు.
మీరే చెప్పండి, చిన్నపిల్లలు ఇలా పోసేస్తారు?
మరి నువ్వు చిన్న బాబు కాదు.
నువ్వు చిన్నపిల్ల కాదు పెద్ద కాళ్ళు అంటే.
చిన్నపిల్లలు
చాలా ఉన్నా మళ్ళీ చిన్న పేరు అన్నా.
ఎలా ఉంది బిట్టు?
తుస్సు.
అమ్మ అరగంట నుంచి ఒకటి ఓడుస్తుంది.
నేను నేను నేను
ఎలా అయితేనే పోసానా పోయలేదా? అదిగోండి మా తమ్ముడు సేమియా తీస్తున్నాడు. స్లోగా తీయాలి.
నువ్వు చెప్పమ్మాయి.
చూడండి సగం కిందే అలా పోసేస్తున్నాడు. ఎన్ని పనులు చెప్పినా ఇంతే.
పోసానా?
చూడండి చూడండి, మీరే చెప్పండి పోసాడా పోయలేదా అని కామెంట్లో.
పోయలేదు అది, ఇంకా పోయలేదు ఏమి.
చూడండి కిందే పోసేస్తున్నాడు సగం.
నువ్వు పోయిలా మరి, నువ్వు పోయిలా మరి.
అంగోండి,
కామెంట్లు అందరూ నీకన్నా బాగా మీ తమ్ముడు తీసాడులే అని చెప్తారు చూడు.
అది పిండి, ఇది సేమియా.
ఏదైనా ఒప్పుడుగా తీయకపోతే కింద కారుతుంది కదా.
చూడండి చూడండి, ఎంత కింద ఎంత డెట్టి నాకన్నా దారుణంగా చూడండి.
నువ్వే చాలా దారుణంగా ఉంది.
అటు పక్కన మా మమ్మీ గిన్నెలన్నీ పడేస్తుంది.
కోడి తెస్తుంటే నాలుగు పడుతుంది మరి.
చూడండి చూడండి, ఇది తీయడానికి ఇందా నుంచి కుస్తీలు పడుతున్నాడు.
కాదు.
ఏయ్,
ఏ అంతొద్దు, వదిలే, ఇంకా అది వదిలే, దాన్ని మూత పెట్టు.
ఇందాక మేము కడిగేసుకొని ఆరబెట్టి అందులో నుంచి నింపి పెట్టేశాం కదా, ఇప్పుడు అవన్నీ మా మమ్మీ సర్దేస్తుంది. ఇంకోండి ఫ్రెండ్స్, లాస్ట్కి అయితే మేమంతా నీట్గా సర్దేసుకున్నాము. చూడండి ఇందాక మీద ఎంత నీట్గా ఉందో చూడండి.
నన్ను చూపించు.
Friends, thank you for watching. చూడండి ఫ్రెండ్స్, కష్టపడి పని చేసాం కాబట్టి నేను, మా తమ్ముడు, మా మమ్మీ థమ్స్అప్ తెచ్చుకున్నాము. చూడండి ఎలా తాగుతున్నాడో.